Hi guys, welcome back to one more blog. ఈ బ్లాగ్ స్పెషల్ ఏంటంటే మేము మేడారం వెళ్ళాము. చాలా డేస్ నుంచి అనుకున్నాం వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ మా డాడీ, నేను, మా మమ్మీ, శేఖర్, అత్తయ్య మేము వరకు వెళ్తున్నాం కారులో. ఇక్కడ మీ అందరికీ మా డాడీ హాయ్ చెప్తున్నాడు. ఇప్పుడు చూపించేదే మా అత్తయ్య, అంటే శేఖర్ వాళ్ళ మమ్మీ. ఇక్కడ మా అత్తయ్య కూడా హాయ్ చెప్తున్నారు. నేను ఫోర్స్ చేస్తేనే చెప్తారు వీళ్ళంతా హాయ్. మా డాడీ ఒక్కళ్ళే కెమెరా పెట్టంగానే హాయ్ అని చెప్తాడు మాతో పాటు. మీకు నేను టైం చూపిస్తా ఏ టైంకి బయలుదేరామని చెప్పేసి. నైట్ టైం ఇది వచ్చేసి. నేనైతే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నా, ఎందుకంటే శేఖర్ వాళ్ళు ఫస్ట్ టైమే మేడారం రావటం, నేను ఇది సెకండ్ టైం వెళ్తున్నా. అండ్ ఆల్సో స్పెషల్ ఏంటంటే నేను ఈ టైంలో వ్లాగింగ్ చేస్తున్నా కాబట్టి మీ అందరికీ చూపించచ్చనే నా ఉద్దేశం. మేము నైట్ స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అక్కడ రీచ్ అవ్వాలని చెప్పేసి. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తుంటే నేను ఈ మధ్య షార్ట్ వీడియోస్లో ఫుల్ యాక్టివ్లో ఉన్నా. మొన్న ఈ మధ్యన రీసెంట్గా నేను మేడారంది మినీ బ్లాగ్ కూడా పెట్టా. ఎవరైనా చూడకుండా ఉంటే నేను కింద లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. నన్ను వెనక కూర్చోబెట్టారు, మొత్తం సామాన్లే ఉన్నాయి, ఎందుకంటే అక్కడ కుక్ చేసుకొని తినాలి కాబట్టి మొత్తం తీసుకొని వెళ్తున్నాం. అండ్ మా డాడీ 25 kgs బంగారం కూడా పెట్టాడు అక్కడ.
సడ
సమ్మక్క సారక్క దగ్గర బంగారం అని అంటే బెల్లం అని అర్థం. మొత్తానికి కారులో అంతా సర్దేశాం మేము, ఏం మిస్ అవ్వలేదు కూడా అందుట్లో. అండ్ ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము కూడా. స్టార్ట్ అయినాక టైం ఇది 12:03 AM. May 12th Sunday రోజు స్టార్ట్ అయ్యాము మేము. రీసెంట్గానే వెళ్ళాము మేము.
నేను
మధ్యలో ఎక్కడా వ్లాగింగ్ చేయలేదు, మొత్తం పడుకొని ఉన్నా వెనకాల. వెళ్ళేసరికి 3:41 అయింది టైము. మేడారంలో వెళ్ళి చూస్తే అక్కడ చాలా మెంబర్స్ అక్కడ కిందనే పడుకొని ఉన్నారు. ఇక మా డాడీ మేము కూడా కిందే పడుకున్నాం. అక్కడ కల్లా ఫ్రెష్ కూడా అయ్యాం.
6
అక్కడ వెనకాల కనిపించేది మీకు జంపన్న వాగు, అక్కడే చేసాం మేము వెనకాల. జంపన్న వాగులో కావాలంటే మునగొచ్చు, లేదు అనుకున్న వాళ్ళు ట్యాప్స్ ఉంటాయి అక్కడ, మనకంటే హైట్ ఉంటాయి ట్యాప్స్, ఆ ట్యాప్స్ కింద చేయొచ్చు. మేము అక్కడే ట్యాప్స్ కిందనే చేసాము. నేను ఇక్కడ రెడీ అవుతున్న టైం అరౌండ్ 6:30 6 అలా అయి ఉంటుంది. మా డాడీ ఏమో గుండు చేయించుకోవడానికి వెళ్ళారు, అక్కడే చాలా లేట్ అయింది. మా డాడీ కోసమే చాలాసేపు ఆగి తర్వాత సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళాం మేము. సమ్మర్ సీజన్లో ఖచ్చితంగా మ్యాండేటరీ థింగ్ ఏంటంటే సన్ స్క్రీన్. అది లేకపోతే అసలు బయటికే వెళ్ళొద్దండి ఎవరు. 20 years above ఉన్నోళ్ళు ఖచ్చితంగా సన్ స్క్రీన్ వాడటం నేర్చుకోండి, ఎందుకంటే స్కిన్ డ్యామేజ్ చాలా అవుతుంది మనం సన్ స్క్రీన్ వాడకపోతే. మేము ఇక్కడ రెడీ అవుతా ఉన్నాము. ఏంటంటే సడన్గా అక్కడ చూస్తే అరుస్తూ ఉన్నారు, అరుస్తూ ఉన్నారు. ఏంటి అని చూడంగానే ఒక ఆమెకి దేవుడు వచ్చారనమాట జంపన్న వాగు. ఫైనల్లీ రెడీ అయితే అయిపోయాము.
మా అత్తయ్య మా మమ్మీ రెడీ అయ్యి నా కోసం నుంచొని ఉన్నారు. మా డాడీ కోసం నేను వెయిట్ చేస్తున్నా. చిన్నగా రెడీ అవుతున్నా నేను. ఇక్కడ మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తా జంపన్న వాగు. ఇక్కడ జంపన్న వాగులో వాటర్ ఎక్కువ లేవు, ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఇది. అందరం ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ మా మమ్మీ పూల దండలు అవన్నీ రెడీ చేస్తున్నారు సమ్మక్కకి సారక్కకి. ఇక్కడ విడిగా మల్లెపూలు కూడా సపరేట్ గా తెప్పించారు మా మమ్మీ నా కోసం అని చెప్పేసి. ఇది నాకైతే ఏమి ఇవ్వలేదు, మొత్తం వాళ్ళే పట్టుకున్నారు. నేను చిన్నగా కెమెరా పట్టుకొని వాళ్ళందరినీ షూట్ చేస్తున్నా. ఇక ఫైనల్లీ మేమైతే ఎంటర్ అవుతున్నాం ఇక్కడ గద్దెల దగ్గరికి. ఫస్ట్ మీకు కనిపించేది సమ్మక్క గద్దె. అక్కడ టెంపుల్స్ అలాంటివి ఏమి ఉండవు, ఒక 4 గద్దెలు ఉంటాయి. అది సమ్మక్క సారక్క గోవిందరాజు పగిడిద్దరాజు, ఈ నలుగురియే ఉంటాయి అక్కడ. సమ్మక్క సారలమ్మ వీళ్ళిద్దరు స్టోరీ నాకు కొంచెమే తెలుసు, మీతో షేర్ చేస్తా. ఫస్ట్ సమ్మక్క సారలమ్మ ఇద్దరు పేర్లు వినంగానే వీళ్ళిద్దరు అక్క చెల్లెలు అనుకుంటారు, కానీ కాదండి, తల్లి కూతుర్లు ఇద్దరు. సమ్మక్క ఏమో తల్లి, సారలమ్మ ఏమో కూతురు. పగిడిద్దరాజు సమ్మక్క ఇద్దరు దంపతులు, గోవిందరాజు సారలమ్మ ఇద్దరు దంపతులు. పగిడిద్దరాజుకి ఇద్దరు బిడ్డలు, సారలమ్మ ఇంకా జంపన్న. కాకతీయ కాలంలో ఫ్రీడమ్ కోసం వీళ్ళంతా ఫైట్ చేశారు, కోయవాళ్ళు వీళ్ళంతా ఫైట్ చేశారు. ఆ టైంలోనే వీరమరణం పొందారు వీళ్ళంతా. మరి సమ్మక్క సారలమ్మ వీళ్ళందరూ ఎట్లా దేవుళ్ళు అయ్యారు అని మీకు ఆలోచన రావచ్చు. ఒకరోజు అడవి తల్లి గూడెంలోకి వచ్చి వాళ్ళ కష్టాలనంతా చూసి తన పిల్లల దృష్టి అలా చూడలేక అడవి తల్లిగా వాళ్ళలో ఒకరిలా జీవించాలనుకుంది. గూడెమే తన నివాసంగా కోరుకుంది. దానికోసం అడవి తల్లి అమ్మగా దాల్చింది. ఈ తల్లి ఎవరికి కనిపించిందంటే గూడెంలో ఉన్న ఒక వ్యక్తికి కనిపించింది. అతని పేరు శిలాదరాజా. అతనికి సంతానం లేదు. శిలాదరాజా ఒకరోజు వేటకు వెళ్తున్నప్పుడు ఒక పసిబిడ్డ కనిపిస్తది. ఆ కనిపించిన బిడ్డనే రాణిగా తన ఇంటి బిడ్డలాగా పెరుగుతుంది. ఆ తల్లి జన్మ నక్షత్రాలు పట్టి మునీశ్వరుడు సమ్మక్క అని పెట్టారనమాట. సిరిమల్లెగూడెంలో జన్మించిన శిలాధర రాజుకి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలకి సంతానం లేదు. ఆ తల్లి సమ్మక్కలో దొరికింది. ఆ తల్లి రాకతో శిలాధర రాజుకి సంతానం కలిగింది. శిలాధర రాజుకి ముగ్గురు బిడ్డలు జన్మించారు. పండంటి నాగులమ్మ, గోవిందయ్య, కొండయ్యకు జన్మనిచ్చారు. శిలాధర రాజుని మేడరాజు అని కూడా పిలుస్తారు. అతని మేనల్లుడే పగిడిద్దరాజు. ఆ పగిడిద్దరాజునే సమ్మక్క వివాహం చేసుకుంది. సమ్మక్క తల్లి పుట్టినూరు సిరిమల్లగూడెం, మెట్టినిల్లు మేడారం. ఒకరోజు పగిడిద్దరాజు, సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, జంపన్న, నాగులమ్మ, కొండయ్య వీళ్ళందరూ కలిసి కాకతీయ కాలంలో ఫ్రీడమ్ కోసం ఫైట్ చేశారు.
స్టార్టింగ్లో మీకు జంపన్న వాగు జంపన్న వాగు అని చెప్పా కదా, కానీ అది జంపన్న వాగు కాదు, సంపంగి వాగు. ఫస్ట్
కాకతీయులు యుద్ధం చేసే సమయంలో జంపన్న సంపంగి వాగు దగ్గర
వీరమరణం పొందాడు. అప్పటి నుంచి జంపన్న వాగు అని పిలువబడ్డది. జంపన్న వాగులో మునిగితే చాలు చాలా సంబరపడుతుందంట సమ్మక్క తల్లి, అందుకే అక్కడ మునుగుతారు చాలా మంది. యుద్ధం చేసే సమయంలో అందరూ వీరమరణం పొందారు. ఆ టైంలో ఇంకా సమ్మక్క తల్లి రాలేదు. గూడెంలో ఉన్న వాళ్ళంతా సమ్మక్క తల్లి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు. పగిడిద్దరాజు, సారలమ్మ తల్లి, జంపన్న వీళ్ళు వీరమరణం పొందారు అని చెప్పగానే సమ్మక్క తల్లి చంపడానికి బయలుదేరింది. ఆ సమయంలో వెనకాల నుంచి ఒక అతను కత్తితో పొడవగానే తల్లి ఒంటిలో నుంచి రక్తం కారకముందే చిలకల గుట్ట మీద నుంచి మాయమైపోయింది. ఇదండి సమ్మక్క సారలమ్మ ఇద్దరు స్టోరీ. అండ్ ఆల్సో మీకు స్టోరీ ఎలా అనిపించిందో కూడా చెప్పండి. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను క్షమించండి అండ్ సారీ ఫర్ that. చాలా మందికి తెలిసే ఉంటుంది సమ్మక్క సారక్క స్టోరీ, కొంతమందికి తెలియకపోవచ్చు, వాళ్ళకి యూజ్ అవుతుంది తెలుసుకుంటారని చెప్పేసి నేను చెప్పాను.
మొత్తాను
సమ్మక్క సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు వాళ్ళందరి దర్శనం అయిపోయే లోపు నేనైతే స్టోరీ చెప్పేసాను. దర్శనం చేసుకొని బయటికి రాగానే ఒక కోడిని తీసుకొచ్చారు మా డాడీ వాళ్ళు.
మీకు
కోడిని చూపించి వాళ్ళు అక్కడ వెనకాల డ్రెస్సింగ్ చేయించే లోపు ఇక్కడ ఇటు సైడ్ గాజులు ఉన్నాయంటే నేను వచ్చాను ఇక్కడికి గాజులు తీసుకోవడానికి.
అమ్మో
మేడారంలో గాజులు చాలా రేటు, ఇవన్నీ టెండర్ షాప్స్ అంటండి, నాకు కూడా తెలీదు టెండర్ షాప్స్ అంటే. ఒక్కొక్క సెట్ వచ్చేసి 150 రూపీస్ అంట గాజులు. అట్లా తీసుకోవాలి కాబట్టి నేను ఒక 3 సెట్స్ తీసుకున్నా, ఇక తప్పలేదు. లాంగ్ వీడియో తీయక చాలా డేస్ అవుతుంది అనిపించింది నాకు వీడియో తీసుకుంటున్నప్పుడు. ఫైనల్లీ బ్యాంగిల్స్ తీసుకున్నాక ఇక కార్ ఎక్కినాం. ఇక ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా డిన్నర్ కుక్ చేసుకోవడానికి స్టార్ట్ అవుతున్నాం. చాలా సేపు వెతికాం మేము ప్లేసెస్. నేను వీడియో తీసేటప్పుడు మా మమ్మీ కానీ మా అత్తయ్య కానీ నా పక్కన ఉంటే వాళ్ళనైతే పాపం భలే ఇబ్బంది పెడతా అండి నేనైతే. ఒక మంచి ఫన్ క్రియేట్ అవుతుంది నేను వీడియో తీసేటప్పుడు మా అత్తయ్యతో కానీ మా మమ్మీతో కానీ. ఫస్ట్ టైం కెమెరా పెట్టినప్పుడు ఖచ్చితంగా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తారు. నెక్స్ట్ ఒక 3-4 టైమ్స్ ఇబ్బంది పెడితే అప్పుడు ఫన్ అవుతుందండి, మామూలుగా ఉండదు. మా మమ్మీ వాళ్ళతో కంప్లీట్ బ్లాగింగ్ చేయాలంటే అసలు మన తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. వాళ్ళు అది పెట్టొద్దంటారు, ఇది పెట్టొద్దంటారు, ఇది పెట్టమంటారు, అది పెట్టమని చెప్తారు. ఈ బ్లాగ్స్ అన్నీ మా ఊర్లో కూడా చూడటం స్టార్ట్ అయినాయి. వాళ్ళందరూ వచ్చి మా మమ్మీని అడగటం మొదలు పెడుతున్నారంట, ప్లీజ్ ఎవరు అడగండి. అందుకే మా మమ్మీ అసలు కెమెరాలో కూడా రావట్లేదు ఈ మధ్య. <laughs> అదే పనిగా మీ అందరు కంప్లైంట్ చేస్తున్నా మా మమ్మీ గురించి. ఖచ్చితంగా ఈ వీడియో చూసాక ఫోన్ చేస్తుంది నాకు.
చూసా
జోక్స్ అపార్ట్, మాకైతే ఫైనల్లీ ఒక ప్లేస్ అయితే దొరికింది అటు ఇటు తిరిగాక. ఇక్కడ ఆల్రెడీ పొయ్యిలు పెట్టే ఉన్నాయి రాళ్లతో. కట్టెల కోసం మా మమ్మీ మా అత్తయ్య ఇద్దరు సర్చింగ్ అక్కడ. మా మమ్మీ మా అత్తయ్య ఇద్దరు కలిసి వంటలు స్టార్ట్ చేశారు. పరవన్నం, అన్నం అండ్ చికెన్.
రవాణా
చేశాక మా మమ్మీ ఇక్కడ పెట్టేసింది. కట్టెల పొయ్యి మీద వండిన చికెన్ కర్రీ మాత్రం ఎక్సలెంట్ వచ్చిందండి. నేను అది షార్ట్ వీడియోలో పెట్టేసి ఆల్రెడీ రెసిపీ కావాలంటే వెళ్ళి చూడండి. మేము ఇక్కడ అన్ని కుక్ చేసుకొని కార్లో పెట్టుకున్నాం, ఎందుకంటే మేము ఇంకొక డెస్టినేషన్కి వెళ్తున్నాము. అది మల్లూరులో ఉన్న నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము.
టెంపుల్
టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. నేను అది వీడియో కూడా తీసా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి మీరు. ఇక్కడ మీకు కనిపించే నేచర్ మొత్తం ఇదంతా మేడారంది.
చాలా
చాలా కూల్ గా ప్లెజెంట్ ఉంది అసలు ఏరియా మొత్తం. అక్కడ మేడారం నుంచి మల్లూరు ఒక 1.5 hour journey. ఆ జర్నీలో ఫుల్ నాపేసా నేనైతే. ఫైనల్లీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఆ పైన మొత్తం వీడియో తీసా నేను. నేచర్ అయితే చాలా బాగుంది, ఎండ కూడా అంతే ఉంది, ఫుల్ కాలుతున్నాయి కింద మాకు. కొండ మీద నరసింహస్వామి వెలిసారు. చాలా పైకి వెళ్ళాలి మనము. మెట్లు కట్టారు ఈ మధ్య, చాలా అంటే చాలా డెవలప్ చేశారు గుడిని అయితే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. See you in my next video. Till that please do like, share and subscribe to my channel. Bye guys.